అండి అందరికీ, this is Sumalatha Kasoju. Welcome my channel. Egg biryani చేస్తూ ఉంటారు చాలామంది. అయితే కాస్త EGG BIRYANI మనకు కొంచెం ఈ మండి ఫ్లేవర్తో ఈ రైస్ ఉంటే ఇంకా EGG BIRYANI టేస్ట్ ఇంకా బాగుంటుందని ఈరోజు EGG MANDI BIRYANI తయారు చేస్తున్నాం. ఎలాగో చూద్దాం. ముందు ఒక మూడు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని ముందు మనము బ్రౌన్ ఆనియన్స్ అవి చేసి పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత గుడ్లని ఉడికించి పెట్టేసుకోవాలి. అయితే దీంట్లో మండి ఫ్లేవర్ కోసం మనము కొంచెం చికెన్లో ఒక గ్లాస్ నిండా వాటర్ పోసి దాన్ని ఉడికించాలన్నమాట. అయితే గుడ్లు పూర్తిగా మంచిగా ఉడికిన తర్వాత పొట్టు తీసి పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి ముద్ద మనము బాస్మతి రైస్ని కొంచెం నాన ముందుగా నానబెట్టి పెట్టేసుకోవాలన్నమాట. ఒక అరగంట ముందు టమాటాలను మిక్సీకి వేసేసుకొని పేస్ట్ లాగా సిద్ధం చేసి పెట్టేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి చీలికలు కట్ చేసి పెట్టుకోవాలి. దీనికి మనము పొడి మండి పౌడర్ కోసము లవంగా, ఇలాచి, జీలకర్ర జీలకర్ర మనకు ధనియాలు ఇవన్నీ, జాజికాయ, జాపత్రి, నల్ల ఇలాచి, రాతి పువ్వు, ఇవన్నీ, బిర్యానీ ఆకు, ఇవన్నీ చిన్న మంట మీద వేయించుకొని ఈ పౌడర్ చేసి పెట్టుకోవాలి. ఇది మండి ఫ్లేవర్తో చాలా మంచిగా ఉంటుంది అనమాట ఈ పొడి. ఆ తర్వాత మనము గిన్నెలో నెయ్యి వేసుకొని తర్వాత మనము కట్ చేసుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు వేసి ఈ గరం మసాలా కొంచెం మనము రైస్కి ఫ్లేవర్ కోసం ఇవన్నీ వేయాలి. లవంగా, ఇలాచి, పట్టా, సాజీరా ఇవన్నీ. తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి కూడా వేసుకుని తర్వాత మనము అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసి చక్కగా కలిపి తర్వాత మనము మండి ఇప్పుడు వేయించుకుని పొడి చేసి పెట్టేసుకోవాలి. చికెన్లో చికెన్ ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, మనము రైస్కు తీసుకున్న గ్లాస్ కొలత తీసుకొని ఆ రైస్కు నేను త్రీ గ్లాసెస్ రైస్ తీసుకున్నాను. దానికి తగ్గట్టు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది మనకు కొలత చూసుకొని మిగతాది ఒక చిన్న గ్లాసు పాలు పోసి మిగతాదంతా నీళ్ళు మనం బియ్యానికి సరిపడా నీళ్ళు పోసేయాలన్నమాట. అంటే ఈ మండి వాటరు పాలు కొలత చూసుకున్న తర్వాత మిగతా బ్యాలెన్స్ ఆ వాటర్ పోసుకోవాలన్నమాట. తర్వాత కొత్తిమీర పుదీనా వేసేసుకొని మంచిగా మరుగుతున్నప్పుడు మన ఈ నానిన బియ్యాన్ని తీసి మంచిగా వేసి అన్నం ఉడికించి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. అలా అన్నం పూర్తిగా ఉడికించి మంచి అలా పక్కకు పెట్టేసుకున్న తర్వాత మనము ఈ ఎగ్స్కి కొంచెం గ్రేవీ చేయాల్సి ఉంటుంది. ఆ ఎగ్స్ చేసుకుందాం. ఇప్పుడు అన్నం మంచిగా ఉడుకుతుంది. మంచిగా ఉడికిన తర్వాత మూత పెట్టి కొంచెం చక్కెర వేస్తే ఆ మండి ఫ్లేవర్ వస్తుంది అనమాట. తీయ తీయగా ఉంటుంది కొంచెం. అలా ఈ ఎగ్స్ని ఏం చేయాలంటే కొంచెం పసుపు, ఉప్పు వేసి నూనె వేసి కొంచెం వేయించి పెట్టేసుకోవాలి. అన్నం ఈ లోపల ఉడుకుతుంది. ఇవి వేయించేసి పక్కకు పెట్టేసుకోవాలి. అదే బాండీలో మనం కొంచెం నూనె వేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, మనం ముందుగా నూరుకున్న టమాటో పేస్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా మనం కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా దీనికి ఫ్లేవర్ బాగుంటుంది. బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసి కొత్తిమీర పుదీనా కూడా వేసి తర్వాత మనము దీనికి మనము మనం తగినంత పసుపు వేసుకోవాలి. తర్వాత కారం, తగినంత ఉప్పు, పెరుగు, ఈ టమాటో గ్రేవీ ఇవి మొత్తం అన్నీ మంచిగా కలవాలన్నమాట. మంచి కలిసేటట్టు కలిపి ఒక మంచి చిన్న మంట మీద మంచిగా ఉడికించుకోవాలి. ఇది మంచి దగ్గర పడిన తర్వాత మనం వేయించుకున్న ఎగ్స్ ఉన్నాయి కదా, ఆ ఎగ్స్ని వేసేయాలన్నమాట. ఆ గ్రేవీ అంతా ఎగ్స్కి పట్టేటట్టు చక్కగా కలిపేసి పెట్టేసుకోవాలి. ఈ లోపల మనం కాజు, బాదం, కిస్మిస్ని మంచిగా నెయ్యి వేసి వేయించి పక్కకు పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఇవన్నీ మనము చక్కగా కలిపి దమ్ ఇస్తే ఆ రైస్ చాలా బాగుంటుందన్నమాట టేస్ట్. తర్వాత మనము ఈ ఉడికించిన రైస్ని తీసుకొని తర్వాత మనము ఫస్ట్ లేయర్ ఈ అన్నం వేసి, తర్వాత ఎగ్స్ వేసి, తర్వాత మనము వేయించుకున్న ఉల్లిపాయలు, ఈ వేయించుకున్న కాజు, బాదం, కొత్తిమీర, పుదీనా, ఒక నిమ్మకాయ, కొంచెం నిమ్మకాయ, అలా లేయర్స్ లాగా మళ్ళీ కొంచెం అన్నం పెట్టి మళ్ళీ వేసి మళ్ళీ ఎగ్ ఎగ్ గ్రేవీ వేసి ఇలా స్టెప్ బై స్టెప్ మనం చక్కగా రైస్ మొత్తం వేసేసుకోవాలన్నమాట. ఇలా వేసుకుంటే మంచిగా అంతా ఉప్పు అవన్నీ మంచిగా సెట్ అవుతుంది అనమాట. ఒక్క పదిహేను నిమిషాలు ఒక చిన్న మంట మీద ఈ గిన్నెని తిప్పుతూ ఒక పదిహేను నిమిషాలు దమ్ ఇచ్చేసామంటే ఈజీగా టేస్టీగా ఉండే ఎగ్ దమ్ బిర్యానీ రెడీ. మండి బిర్యానీ ఫ్లేవర్తో ఈ బిర్యానీ చాలా బాగుంటుంది. సింపుల్గా ట్రై చేయండి. అలా మనము ఉడికించిన ఆ చికెన్ని మంచిగా మనం కర్రీ చేసేసుకొని దీనికి కాంబినేషన్గా ఆ కర్రీనితో తింటే చాలా బాగుంటుంది. దీనికి మంచిగా మనము కొ పెరుగులో కొత్తిమీర, ఉల్లిపాయలు, ఉప్పు వేసి మనం పెరుగు పచ్చడి అలా చేసి పెట్టేసుకొని దీనికి కాంబినేషన్గా తింటే ఈ సండే సూపర్ టేస్టీగా ఉండే egg dum mandi biryani ready. Thank you watching. Please like, share, subscribe my channel. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching.